దేశం అంటే అభిమానం ఉండవచ్చు మిత్రమా, కానీ మన దేశంలో ఈ సిస్టమ్ రావాలంటే ఇక ఇంపాసిబుల్ అది కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ టెస్లా కార్, ఎలన్ మస్క్ యొక్క కారు రోడ్డు మీద రోడ్డు మీదనే బయట వైపే ఉన్న చూడండి, ఇంటికి ముందర వాళ్ళ మధ్య పార్కింగ్ గీర్కింగ్ కట్టుకొని ఇక్కడ ఖతార్లో ఆ టెస్లా కార్ను ఇలా పార్క్ చేసుకున్నారు. ఎంత సురక్షితంగా ఫీల్ అవుతారు ఇక్కడ అంటే దాన్ని ఎవ్వరు ముట్టరు అనేటటువంటి ఒక భావన ఉంటుంది. ఆ భరోసా ఇస్తే ఇక్కడ చట్టాలు అట్లాంటివి ఉంటాయి. ఇక్కడ మరి ఆ పార్కింగే కాకుండా దానికి సంబంధించిన ఛార్జింగ్ వ్యవస్థ కూడా చూసుకోండి మీరు. ఆ ఛార్జింగ్ వ్యవస్థ కూడా బయటనే ఉన్నది, కేబుల్ గీబుల్ వ్యవస్థ అంతా. దాన్ని ముట్టడాన్ని అంటే వాడు లక్ష సార్లు ఆలోచించాలి. ఇక్కడ కానూన్ అది. మన దగ్గర గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఇటువంటి సురక్షిత ఉండదు. నిజంగా చెప్తున్నా, మన దేశం ఎప్పుడు బాగుపడుతుందయా? ఆలోచించాల్సిన విషయం కాదంటారా?